కూటమి అధికారంలోకొచ్చినప్పటి నుంచి Kodali Nani అరెస్టుపై రకరకాల ఊహాగానాలు మొదలయ్యాయి. పరిపాలన కంటే వైసీపీ నాయకుల అరెస్టుల మీదే ఫోకస్ చేసిన చంద్రబాబు సర్కార్ ముఖ్యంగా కొడాలి నానిని టార్గెట్ చేసింది. రేపో మాపో అరెస్ట్, కేసుల ఉచ్చు బిగిసింది. ఆయన కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఇలా ఏడాదిగా మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టుపై ప్రచారం డైలీ ఎపిసోడ్గా కొనసాగుతూ వస్తోంది. అక్కడక్కడ ఆయన మీద కేసులయ్యాయి. ఈసారి ఆయన అరెస్టు పక్కా అని ప్రచారం జరిగిన ప్రతిసారి అది నిజం కాలేదు. అసలు కొడాలి విషయంలో ప్రభుత్వం వైఖరి, స్ట్రాటజీ ఏంటనేది వైసీపీ వాళ్లకు అంతుచిక్కడం లేదు. కొన్ని రోజుల క్రితం ఎవరు క్రియేట్ చేశారో తెలియదు కానీ Kodali Nani అరెస్ట్ అంటూ అటు సోషల్ మీడియాలో ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఊదరగొట్టారు. కోల్కతా ఎయిర్పోర్ట్లో ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ప్రచారం జరిగింది. పోలీసులు క్లారిటీ ఇచ్చే వరకు నాని అరెస్ట్ అయ్యారనే ప్రచారం జరుగుతూ వచ్చింది. చివరకు ఏపీ పోలీసులు రంగంలోకి దిగి నాని హైదరాబాద్ లోనే ఉన్నారు, ఆయనను ఎవరూ అరెస్ట్ చేయలేదని చెప్పాల్సి వచ్చింది. దీంతో టీడీపీ బ్యాచ్ అంతా నిరాశకు గురై ఇంకెప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారు అంటూ డైరెక్ట్ గా చంద్రబాబు, లోకేష్ లను ట్యాగ్ చేసి మరీ అడుగుతున్నారు. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇలా వరుస పెట్టి వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తూ వస్తోంది కూటమి ప్రభుత్వం. నిజానికి వంశీ కంటే ముందే కొడాలిని అరెస్ట్ చేస్తారని ప్రచారం జరిగింది. పరిస్థితులు కూడా అప్పట్లో అలానే కనిపించాయి. అయితే అపోజిషన్ లోకి వచ్చినప్పటి నుంచి ఎక్కువగా హైదరాబాద్ లోనే ఉంటున్నారు నాని. ఆ మధ్య వంశీ అరెస్టు సమయంలో విజయవాడ జైలు దగ్గర కనిపించి అరెస్టులకు భయపడేది లేదన్నట్లుగా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత హార్ట్ ప్రాబ్లంతో ముంబై వెళ్లి ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఇప్పట్లో Kodali Nani అరెస్ట్ ఉండకపోవచ్చు అనుకున్నారు. అనారోగ్యంతో ఉన్నందున అతన్ని అరెస్ట్ చేస్తే అది తమకే దెబ్బ అని కొడాలికి సానుభూతి వస్తుందని కూటమి నాయకులు అనుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే నాని విషయంలో క్యాడర్, లీడర్ల నుంచి ఎంత ఒత్తిడి ఉన్నా అరెస్ట్ ఆలస్యం అవుతుందనే టాక్ వినిపిస్తోంది. కొడాలి ఆరోగ్యం పూర్తిగా కోలుకున్నాకే ఆయనపై చర్యలు ఉంటాయని టీడీపీ నాయకులు చెప్పుకుంటున్నారు. వైసీపీ కూడా అదే భావిస్తోంది. ఇప్పటికే కొడాలిపై కొన్ని కేసులు నమోదయ్యాయి. తన మీద నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ న్యాయ పోరాటం చేస్తూ వస్తున్నారు కొడాలి నాని. ఇంకో విశేషం ఏంటంటే ఇప్పటి వరకు నానికి పోలీసులు నోటీసులు ఇచ్చిన సందర్భాలు లేవు. అందువల్ల ఆయన అరెస్ట్ ఇప్పట్లో ఉండదు. కానీ ఖచ్చితంగా అన్ని ప్రక్రియలు పూర్తి చేసుకుని నానిని అరెస్ట్ చేస్తారు అనే విశ్లేషణలు వినబడుతున్నాయి.